Hi friends, welcome to my channel GP thinking YouTube channel. Friends, నిజమైన స్నేహితుల గురించి ఒక ఉదాహరణగా ఒక చిన్న స్టోరీ వినండి. వారం రోజుల్లో పెళ్ళి ఉన్న ఒక వ్యక్తి తన తండ్రి దగ్గరికి వచ్చి ఒక జాబితాను ఇచ్చి, నాన్న, ఈ జాబితాలో ఉన్న 50 మంది నా స్నేహితులు, వీరిని నా పెళ్ళికి పిలుద్దామని అనుకుంటున్నాను అని చెప్పాడు. అప్పుడు తండ్రి, సరే, ఆ జాబితాలో ఉన్న వాళ్ళందరినీ నేను పిలుస్తాను, నువ్వు మిగిలిన పనులు చూసుకో అని చెప్పాడు. పెళ్లి ముహూర్తం సమీపించింది. పెళ్లి మండపంలో చూస్తే తన స్నేహితులు 10 మంది మాత్రమే కనిపించారు. వెంటనే కొడుకు వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళి, నాన్న, నేను నీకు 50 మంది జాబితా ఇచ్చాను కదా, మరి 10 మంది మాత్రమే ఉన్నారు, మిగిలిన వారిని మీరు పిలవలేదా అని అడిగాడు. అప్పుడు తండ్రి, నేను నువ్వు ఇచ్చిన జాబితాలో ఉన్న వాళ్ళందరినీ పిలిచాను, కానీ నీ పెళ్ళి అని చెప్పలేదు. నా కొడుకు ఒక పెద్ద సమస్యలో ఇరుక్కున్నాడు, దయచేసి మీరు ఎవరైనా అతనికి సహాయం చేయదలుచుకుంటే ఈ సమయానికి ఇక్కడికి వచ్చి సహాయం చేయండి అని చెప్పాను. ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా నీ నిజమైన స్నేహితులు, మిగిలిన వారు స్నేహం ముసుగులో ఉన్న పరిచయస్తులు. పరిచయం ఉన్న ప్రతి ఒక్కరిని స్నేహితులుగా భావించకు అని చెప్పాడు. సో ఫ్రెండ్స్, మనతో చనువుగా ఉన్న ప్రతి వ్యక్తి మనవాడు అవ్వడు, గ్రహించండి. ఇది మీకు నచ్చినట్లయితే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే లైక్, కామెంట్, గంట కొట్టుడు మరవకండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.